హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం నుంచి రెండు శుభవార్తలు అయితే రావడం జరిగింది. అదేమిటనే దానికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాల్లోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన సంక్షేమ పథకాల యొక్క తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకు తెలిపోదాం. మిచాంగ్ తుఫాన్ కారణంగా పంట నష్టపోయినటువంటి రైతులకు పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ను రైతుల ఖాతాల్లో తొందరలోనే జమ చేస్తామని తాజాగా ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మిచాంగ్ తుఫాన్ కారణంగా లక్షలాది ఎకరాల్లో రైతుల పంటలు అయితే నష్టపోవడం జరిగింది. అయితే గతంలో ఈ యొక్క పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీని హెక్టార్కు పదిహేను వేల రూపాయల చొప్పున అందించేవారు. అయితే తాజాగా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీని పెంచడం అయితే జరిగింది. ఇకపై ఈ యొక్క నష్టపరిహారం కింద హెక్టార్కు పదిహేడు వేల రూపాయలు అందిస్తామని తాజాగా ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. సంక్రాంతి లోపు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి నిధులను అర్హులైనటువంటి రైతులందరికీ కూడా అందిస్తామని తాజాగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఇక రెండవదిగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే రుణాలు తీసుకున్నారో ఆ రుణాలను సక్రమంగా సకాలంలో చెల్లిస్తున్నటువంటి రైతులకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం కింద వడ్డీ డబ్బులను రైతుల ఖాతాలో జమ చేస్తామని ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. మరొక రెండు రోజుల్లో దీనికి సంబంధించి తేదీ కూడా ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తుంది.